నదా తీర్థం. ఈ మాట మనం విన్నంత మాత్రానే 1000 జన్మల పాపాలు పోతాయి. అంత గొప్పదైనటువంటి, అంటే పంచనదా తీర్థం అంటే ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి పంచగంగా ఘాట్. అసలు ఈ పంచగంగా ఘాట్ ఎలా వచ్చింది, ఇక్కడ 5 నదులు ఎలా ఉన్నాయి, ఈ 5 నదులో ఒక నది గురించి ఈరోజు చెప్తాను. ధృతి పాప, ఆ నది పేరు. ఆ కన్న తండ్రి ఆ అమ్మాయి, ఆయనకు ఒక కూతురు పుడుతుంది. ఆ కూతురు పుట్టినప్పుడు ఒక పేరు పెడతాడు, ధృతి పాప. అంటే ఆ పేరు విన్నంత మాత్రానే పాపాలు పోతాయట. అలా ఆ తండ్రి పెట్టాడు. మనకి మహాభారతంలో కూడా ధృతరాష్ట్రుడు పెట్టాడు దుర్యోధనుడికి, నా కొడుకుని ఎవరు జయించలేడు అని దుర్యోధనుడు అని పెట్టాడు. అంటే ఎవరు వీడిని జయించలేరు అని. కానీ అక్కడ తండ్రి పెట్టాడు, ఇక్కడ ఈ తండ్రి పెట్టాడు. కానీ ఈ తండ్రి పెట్టినటువంటి కూతురు పేరుకి సాక్షాత్ విష్ణుమూర్తి వచ్చి అక్కడ కూర్చున్నాడు.
చెట్టు
అర్థమవుతుందా? చాలా గొప్పదైనటువంటి, అంటే పంచనద తీర్థము మహిమ గొప్పతనము. మనము ఈరోజు వీలైతే మీరు వెళ్ళి రండి, లేదు దాని గొప్పతనం ఒక్కసారి విన్నంత మాత్రం చాలు. కాశీఖండము 59వ అధ్యాయము, పంచనదా తీర్థము ఆవిర్భావము గొప్పతనం. ఈరోజు మనం చెప్పుకుంటున్నటువంటి 59వ అధ్యాయం. నిన్నంతా మనం 58 చెప్పుకున్నాం, ఇంకా చాలా ఉంది 58వ అధ్యాయం. అయితే ఈరోజు 59వ అధ్యాయంలో అంటే మనం చెప్పుకున్నాం, విష్ణుమూర్తి కాశీకి వచ్చి సూక్ష్మ రూపంలో, అర్థమవుతుందా, ఆయన యాత్రలు చేశాడు కాశీలో. అలా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చినవాడు మనం చెప్పాం 27 తీర్థాలు ఆయన ఆయన పరివారం పెట్టారు. ఇప్పుడు ఆయన మనం నిన్న చెప్పిన దాన్ని చెప్పాం, ఓం మన పంచనద తీర్థాయ నమః అని చెప్పుకున్నాం. అంటే ఈరోజు ఆ ఒక్క తీర్థం గురించి చెప్పే ప్రయత్నం చేస్తాం. అంటే అగస్త్యముని అడుగుతున్నాడు సుబ్రహ్మణ్య స్వామిని. ఏమని అడుగుతున్నా అంటే, అగస్త్యముని, పుత్ర, భూలోక భువర్లోక సువర్లోక కన్నా కాశీ గొప్పది. భూలోక సువర్లోక భువర్లోక అంటే మనకి స్వర్గం వరకు ఉన్నవి 14 లోకాలు, ఆ తర్వాత కూడా కొన్ని లోకాలు ఉన్నాయి. అర్థమైందా? ఆ లోకాలు అంటే స్వర్గం తర్వాత ఉన్నటువంటి భూలోక భువర్లోక సువర్లోక అంటే ఆ లోకాల్లో మనుషులు ఉంటారు, ఆత్మలతో తిరుగుతుంటారు అనమాట. ఎక్కువ మన సప్త ఋషులు లాంటి వాళ్ళు, సప్త ఋషి మండలం కూడా పైన అంటే అటువంటి లోకాల కన్నా కూడా కాశీ గొప్పది. ఎందుకు అంత గొప్పదైంది కాశీ? ఇది మన అదృష్టం. నిజంగా ఈరోజు మేము చదవగానే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా, పోయి స్నానం చేసి వద్దామా అనిపించింది అనమాట. అట్లా ఉంది అక్కడ. అయితే ఈ కాశీలో ఉన్న పరమ పావనమైంది ఎందుకు ఈ గొప్ప కారణం ఏంటి అంటే ఎన్నో కారణాలు ఉన్నాయి. అందులో ఒక కారణం చెప్తాను, అగస్త్యముని విను అంటున్నాడట. ఏమని అంటే విష్ణు పంచనద తీర్థము సర్వశ్రేష్ఠ తీర్థముగా పేర్కొన్నాడట. అంటే విష్ణు ఇప్పుడు మనం 27 తీర్థాల్లో వెళ్ళాడు, కానీ 27 తీర్థాలు మనకు ఆదికేశవ ఘాట్ మనం చెప్పుకున్నాం, సాక్షాత్ వైకుంఠమే అది. కానీ దానికంటే కూడా మరొక వైకుంఠంగా మనకి బిందు మాధవుడు వచ్చాడు. అంటే మీరు ఆదికేశవుడి దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆయన మనల్ని పరీక్షిస్తారు. మీరు అది గమనించారో లేదో, అంటే మనలో నిజంగా అటువంటి శ్రద్ధ, భక్తి, ఆర్తి, మనం నిజంగా అన్ని భోగాలకు అర్హులమా కాదా అని పరీక్షిస్తాడు ఆయన మౌనంగా. అంటే మనం ఎవరో ఇంటికి పెద్దవాళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, వాళ్ళకి మన యందు ప్రీతి ఉందనుకోండి, ఆ చంద్రశేఖర్ వచ్చారా కూర్చో అంటారు. ఒకవేళ మన యందు ప్రీతి లేదనుకోండి, గమ్మున మూత బిగించుకొని కూర్చుంటాడు. మనం వెళ్ళి బతిమలాడుకోవాలి వాళ్ళని, అయ్యా ఏదో తప్పదు అనుకుంటుంది, ఎందుకు నా మీద అలాంటి చిన్నవాడిని అని బతు. అంటే విష్ణుమూర్తి అక్కడ ఉన్నటువంటి ఆదికేశవుడు మీకు అలా ఉంటాడు, మీరు గమనించారో లేదో. కానీ బిందు మాధవుడి దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆయన చూసినంత మాత్రానే మీకు నవ్వు వచ్చేస్తుంది, అంటే అంత ప్రేమ వచ్చేస్తుంది. ఆయన చూడగానే ఇంకొకసేపు చూద్దాం, ఇంకొకసేపు చూద్దాం, ఇంకొకసేపు చూద్దాం అని. అదే మీరు ఆదికేశవ గుళ్ళోకి వెళ్ళారనుకోండి, లోపల గుళ్ళోకి వెళ్ళనిస్తారు మనల్ని, కానీ ఒక నిమిషం చూద్దాం, ఆదికేశవుడు ఆ కేశవ ఆదిత్యుని చూస్తాం, మళ్ళీ బయటకు వచ్చేస్తాం. ఎందుకంటే మనకి స్పందన ప్రతిస్పందన దొరకదు అక్కడ. అర్థమవుతుందా? స్పందన ప్రతిస్పందన అంటే నేను ఏ విధంగా ఇప్పుడు మీకు చెప్తుంటే మీరు అందరు చక్కగా వింటారు కాబట్టి నేను వచ్చేస్తున్నా గబగబా. అర్థమవుతుందా? అంటే స్పందన ప్రతిస్పందన. అదే నేను చెప్తుంటే మీరు ఏదో మాట్లాడుకుంటారు అనుకోండి, ఆ 2 రోజులు చూసి మూడో రోజు వద్దులేమ్మా అని చెప్తాను. శివనామ క్షేత్రంలో కూడా చెప్తుంటాను, ఒక ఆవిడ మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటుంది, ఆమెకు చెప్పేసాను, అమ్మ క్షమించండి మీరు రావద్దు. మనం కూడా ఫస్ట్ నాగమణికి కూడా నేను చెప్పేశాను అన్నమాట, అక్కడ రావద్దు, ఎందుకంటే వాళ్ళ వల్ల ఎన్నో నష్టాలు జరుగుతూ ఉంటాయి ఇతరులకు కూడా పక్కన పెట్టండి. అయితే ఈ విధంగా స్పందన కావాలి. కానీ మీరు బిందు మాధవుడి దగ్గరికి ఎవరు వెళ్ళినప్పటికీ, మంచి వాళ్ళం కానీ చెడ్డ వాళ్ళం అంటే మన పాప కర్మలు పక్కన పెట్టండి, ఎలా వెళ్ళినప్పటికీ బిందు మాధవుడు మనల్ని ఆకర్షిస్తాడు. మనం చూడ్డానికి ఆయన ఒక్కసారిగా మనం కూడా మన పాప పుణ్యాలు పక్కన పెట్టి, అయ్యో ఎంత అందంగా ఉన్నాడు, ఎంత చక్కగా ఉన్నాడు. మీరు అక్కడ కింద లక్ష్మీ వామనుడు కూడా ఉంటారు. అయితే నిరాకారుడు, సాకారుడు, అంతర్యామి, సర్వవ్యాపి అయిన విష్ణు భగవానుడు స్వరూపాత్మకంగా పంచనద తీర్థమును ఎందుకు ఎంచుకున్నాడు అంటే, ఇప్పుడు మనం చెప్పాం, ఈయన 27 తీర్థాలలో మీరు వెళ్ళారనుకోండి, ఎక్కడా విష్ణుమూర్తి మీకు ప్రశాంతంగా కనపడరు.
ఈ యొక్క బిందు మాధవుడి దగ్గరికి వెళ్ళారనుకోండి, ప్రశాంతంగా అంటే మనల్ని పలకరిస్తున్నట్టు, మనల్ని చిరునవ్వుతో ఏదో మనకి రండి welcome చెప్తున్నట్టు, స్వాగతం చెప్తున్నట్టుగా ఈయన కనబడతాడు మనకి. అందుకే చూడు, బిందు మాధవుడి గుడిలోకి, గర్భగుడిలోకి వెళ్ళగానే మీరు పరీక్షించుకోండి, వెళ్ళగానే 1-2 సెకండ్లు లేదా 1 సెకండ్ అయినా మీరు పక్కనున్న వాళ్ళు మర్చిపోతారు, ఆయన చూసే మీద ధ్యాస పెడతారు అన్నమాట. అది ఆ మూర్తిలో ఉన్న తేజస్సు. అర్థమవుతుందా? ఇది అన్నమాట. అయితే మనకి కాశీలో చాలా తేజస్సు తక్కువగా కనబడతాయి, ఎందుకంటే తేజస్సు వాటికి బ్రహ్మాండంగా ఉంది, ఈశ్వరుడే కప్పి ఉంచాడు. అర్థమైందా? అయితే కుమారస్వామి ఇలా చెప్పాను, కాశీ యందు పంచనద తీర్థ స్మరణ వల్ల 1000 జన్మల పాపాలు సర్వ పాపాలు పోతాయంట. ఒక నామం చెప్పినంత మాత్రం చూడండి, మనకి కాశీలో ఎన్ని నామాలు వచ్చాయో. అంటే మోక్షాన్ని మనం పట్టుకోవాలంటే ఏ నామం పట్టుకున్నా చాలు. అయితే పాపులు తీర్థాల యందు స్నానం ఆచరించి పాపాలను వదులుకుంటారు. మనం ఎన్ని తీర్థాలు స్నానం చేస్తాం కదా, మనం వదులుకుంటాము. ఈ తీర్థాల యందు మనం వెళ్ళి స్నానం చేయడం వల్ల ఇప్పుడు గంగమ్మ దగ్గరికి లక్షల మంది వచ్చి మునుగుతారు. ఈ గంగమ్మకి పాపం ఎవరో మహాపాపాత్ముడు వచ్చాడు అనుకోండి, అబ్బా వీడి పాపం అంతా నా దగ్గర వేసేసాడు, ఇప్పుడు ఆవిడ నల్లగా మారిపోతుంది. అట్లా తీర్థాలన్నీ కూడా అలా పాపాత్ములు మునిగిన ఆమె ఉద్ధరించాలి, వాళ్ళ ధర్మం అది, వాళ్ళ కర్తవ్యం అది. అయితే వాళ్ళందరంట సంవత్సరానికి ఒకరోజు, అంటే సమస్త తీర్థములు ప్రతి సంవత్సరము మాఘమాసము సూర్యుడు మకర రాశి యందు ఉన్నప్పుడు, మనకి మన కుంభమేళ అక్కడ ఆ రోజు మొదలైంది జనవరి 13వ తేదీ నుంచి. అలా ఉన్నప్పుడు సమస్త తీర్థాలు తీర్థాలకు రారాజు అయినటువంటి ప్రయాగ తీర్థానికి వెళ్ళి స్నానం చేస్తాయట. ఎన్ని తీర్థాలు ఉన్నాయో మళ్ళా చెప్తాను నేను. ఇన్ని తీర్థాలు ఎక్కడికి వెళ్ళి స్నానం చేస్తాయి? ఎప్పుడు మన ఉత్తరాయణం మొదలవుతుంది, మనకి దక్షిణాయనం పోయి ఉత్తరాయణం మొదలవుతుంది. మాఘమాసము మకర సంక్రాంతి రోజు, అంటే త్రివేణి సంగమం మందు స్నానం చేసి ఈ యొక్క తీర్థాలన్నీ ఉన్నాయి కదా, ఈ తీర్థాలని రూపాన్ని దాల్చి అక్కడికి వెళ్ళి, ఎందుకంటే సమస్త తీర్థాలకు రారాజు అయినటువంటి ప్రయాగ త్రివేణి సంగమం వద్ద స్నానం చేసి వస్తారట. ఇది అక్కడ పెట్టుకుందాం. అయితే అనగా అంతటి మహిమ కలిగిన ప్రయాగ తీర్థములో కోటి సార్లు స్నానం చేయడం కంటే, అర్థమవుతుందా, కార్తీక మాసంలో పంచనద తీర్థము వద్ద ఒక్క మునుగు మునిగితే చాలు. అంటే మనం ఇప్పుడు ఏమనుకోవాలి, అయ్యో సమస్త తీర్థములు వెళ్ళి ప్రయాగరాజు అందు ఎప్పుడు మాఘమాసంలో వెళ్ళి చేస్తున్నాయి అంటే మనం కూడా వెళ్తాం, అందరూ ప్రయాగ తీర్థానికి వెళ్తాం. మనం ప్రయాగ తీర్థానికి మీరు వెళ్ళి కోటి సార్లు స్నానం చేస్తే మీకు ఎంత ఫలితం వస్తుందో, అంటే ఈ జన్మ కుదరదు అది కోటి సార్లు మనం చేయడం కూడా. అర్థమవుతుందా? ఒకవేళ అలా చెప్పాడు ఈశ్వరుడు అంటే కోటి సార్లు అంటే ఈ జన్మలో కొన్నిసార్లు, వచ్చే జన్మలో కొన్నిసార్లు, వచ్చే జన్మలో కొన్నిసార్లు, ఎందుకంటే కొన్ని పట్టుకుంటాయి మనల్ని. అర్థమైందా? ఈ జన్మలో మోక్షం దొరకలేదనుకోండి, కాశీ వచ్చినాడు కాశీలోనే పుడతాడు. లేదు ఇప్పుడు మీరు అన్నట్టు ప్రయాగలో పుట్టిన వాళ్ళంతా ఈ కోటి సార్లు స్నానం చేసేవాళ్ళు వీళ్ళంతా, ఎందుకంటే ఆడ పుడతారు కాబట్టి ఆ నీళ్ళతోనే చేస్తారు. ఇప్పుడు మనం కాశీలో ఉన్నామంటే గంగమ్మతోనే చేస్తున్నాము. అయితే ఇక్కడ అనగా అంతటి మహిమ కలిగిన ప్రయాగ తీర్థమందు కోటి సార్లు స్నానం చేయడం కంటే కార్తీక మాసంలో పంచనద తీర్థమద ఒక మునుగు మునిగిన సమస్త తీర్థములో చేసిన ఫలితము వచ్చింది. చూడండి, ఇది అన్నమాట. కావున ఒకానొక సందర్భంలో కాశీ వచ్చినప్పుడు ఒక పండితుడు నాకు కనపడ్డాడు. అప్పుడు గంగమ్మ ఫుల్గా నిండుంది, బాగా నీళ్లు పైకి అలా ఉన్నాయి. అక్కడ ఎట్లా ఉందంటే మనం బాగా మట్టి నీళ్ళ కంటే ఘోరంగా ఉంది. ఆ సమయంలో ఆ పంతులు రా పోదాం లాక్కోపోయి నన్ను ముంచాడు అక్కడ. నేను అనుకున్నా, అయ్యో ఎంత మురిగి ఉంది, ఏం చేస్తావు, ఇట్లాంటి తెల్ల వేసుకున్నా ఇంక పనికి రావాలి అనమాట. అలాగే అయింది ఆ రోజు. కానీ అతను ఆ రోజు నాకైతే అప్పుడు ఈ మహిమ తెలియదు, ఇప్పటికీ తెలియదు, ఈ నిన్నే తెలుస్తుంది నాకు. ఇప్పుడు అంటే అది గొప్పతనం అని తెలుసు కానీ ఇంత గొప్పతనం అని తెలియదు. అంటే అతను ఆ గురువుగారు నన్ను తీసుకెళ్ళి అలా ముంచాడు. అంటే ఈశ్వరుడు తెలుసో తెలియకో కొంతమంది గొప్ప గొప్ప వాళ్ళని పంపించి మా చంద్రశేఖర్ ఉద్ధరింపబడాలని ఇవన్నీ చేయించాడు ఆయన. తర్వాత తెలుస్తాయిలే వాడికి నిదానంగా. కాబట్టి మనం చూడండి, తెలిసి తెలియక చేసినా కొన్ని పుణ్యాలు వచ్చేస్తాయి మనకి. కార్తీక మాసంలో వెళ్ళి చేశాను నేను ఆ విధంగా. నాకైతే ఆ రోజు ఇష్టం లేదు, కానీ అతను లాక్కుని వెళ్ళాడు. అయితే ఇక్కడ చూడండి, కావున ఇంతటి గొప్ప మహిమాన్వితమైన పంచనద తీర్థము వృత్తాంతమును విను ఓ కుంభ సంభవ అని ఎవరు చెప్తున్నారు? సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యునికి చెప్తున్నాడు. అగస్త్యముని అడిగాడు, ఓ కాశీ గొప్పది గొప్పది, భువర్లోక సువర్లోక ఇవన్నిటికంటే కూడా గొప్పది ఎందుకయ్యా అంటే ఎన్నో కారణాలున్నాయి. అందులో ఒక కారణం చెప్తా విను. ఏమిటంటే పూర్వము భృగు వంశమునందు వేదశిరుడు అంటే ఒక భృగు వంశం అనేది ఉంది, వంశం కూడా గొప్పదవ్వాలి. ఆ వంశమునందు వేదశిరుడు అనే ఒక గొప్ప తపస్విని ఉండేవాడట. ఆయన ఎంత తపస్సు అంటే బ్రహ్మాండమైన తపస్సు ఉండేవాడట. కానీ ఆయన దగ్గరికి అనుకోకుండా ఒక అప్సరస వచ్చింది. మనం అప్సరస లోకం గురించి చెప్పుకున్నాం కదా, ఈ అప్సరసలు కూడా ఈ అప్సరస వచ్చింది. ఆ అప్సరస పేరు శుచి అట. ఆ అప్సరస పేరు శుచి. ఒక్కసారి ఆ పేరు విన్నంత మాత్రమే మనం శుచిలు అవుతాం అనమాట. ఆ అప్సరస పేరు శుచి. ఆవిడ వచ్చింది, పాప ఈయన మహా తపస్సు చేసుకుంటున్నాడు కదా, ఈయనకి ఒక్కసారిగా ఆవిడ మీద మోహం కలిగింది.
అయితే వారిరువురి మధ్య కొంత జరిగింది. వారిద్దరి ఫలితంగా, అదంతా మళ్ళీ నేను చెప్పడం ఎందుకు, కాబట్టి వారి ఇరువురి ఫలితంగా ఒక కూతురు పుట్టింది. అంటే మన పురాణాలలో చూడండి, చాలామంది ఊర్వశులు, చాలామంది అప్సరసులు వస్తారు. కానీ ఈ అప్సరసుల వల్ల, మీరు పురాణాలు బాగా వినాలి, ఈ అప్సరసుల వల్ల ఎక్కడ కొడుకు పుట్టిన దాఖలా లేదు. కూతురే పుడుతుంటుంది, స్త్రీయే పుడుతుంది. ఎందుకంటే స్త్రీయే ఉద్ధరింపజేస్తుంది. అర్థమైందా? మనం అనుకున్న ఒక వంశాన్ని ఒక ఆడపిల్ల అంటే తల్లిదండ్రులు ఉద్ధరిస్తుందేమో, కానీ స్త్రీ సమస్త లోకాలను ఉద్ధరించగలదు. అందుకే జానక మహారాజుకి సీతగా పుట్టింది. రావణుడు ఎంతమందిని ఉద్ధరించింది ఆవిడ. మహాభారతంలో ద్రౌపదుడికి వద్దన్న కూతురుగా పుట్టింది. అర్థమైందా? ఇది స్త్రీ గొప్పతనం. అయితే వీరిద్దరి మధ్యన ఒక స్త్రీ జన్మించింది, ఒక పాప జన్మించింది. అయితే ఆ అప్సరస అనుకుంది, అయ్యో నేను నిన్ను పెళ్లి చేసుకుని నీతో చేత సంసారం చేయడానికి రాలేదు, కాబట్టి ఏదో జరిగిపోయింది, ఈ పాప నువ్వే ఉంచుకో, నీకు రామ్ రామ్ అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ లోకానికి ఆవిడ వెళ్ళిపోయింది. అంటే ఈశ్వరుడు ఇదేదో జరగాలి అందుకే వచ్చాయి. చెప్పాను నిన్న మీకు, ఏ చిన్న మన కలలో ఏది గీక కనబడినా పూర్వజన్మ సుకృతమే ఇది. అయితే అదే చెప్తా కదా, ఈశ్వరుడి ఆజ్ఞ లేనిదే చీమ కూడా కదలదు. ఇది సత్యం, నాకు ఇంతవరకు తెలియదు, కాశీ వచ్చాక అర్థమైంది ఇది పక్క. అంటే ఇంత ఇతని వద్దకు వచ్చి ఆ శుచి ఒక పుత్రికను పడింది. ఆ అమ్మాయి పేరు దుతి పాప అని పెట్టారు. పాపం ఈయన కూడా ఏం చేశాడంటే, ఆ అమ్మాయి పేరు దుతి పాప. ఈ పేర్లు మనం రేపు ఒకసారి మళ్ళీ రాసి చెప్తాను మీకు. అంటే ఆయన ఏం చేశాడంటే తల్లి లేకపోయినప్పటికీ చక్కగా ఆ అమ్మాయిని బాగా పెంచాడు. ఆ అమ్మాయి చక్కగా ఒక 11 సంవత్సరాల వయసు వచ్చింది. చాలా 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 అందంగా ఉంది ఆ అమ్మాయి. అయితే ఆ అమ్మాయి అంత యవనంలోకి వచ్చేటప్పటికి ఈయన తండ్రి కదా, ఎప్పుడు తల్లి కన్నా తండ్రికే ఎక్కువ, బిడ్డ ఆడపిల్లకి ఎవరో ఒక రక్షణ కల్పించాలి అనేటువంటి ఆలోచనతో, అమ్మా నీకు ఎలాంటి వరుడు కావాలి అని అడిగాడు అనమాట. అప్పుడు చెప్తుంది ఈవిడ వినండి, ఏమిటి చెప్తుంది? దుతి పాప తండ్రితో అంటుంది ఏమని, అందరికంటే అతి పవిత్రుడు. ఒక రకంగా ఆవిడ విష్ణుమూర్తినే కోరింది. అందరికంటే అతి పవిత్రుడు, సర్వ దేవతలు అతనికి నమస్కరించాలట. అర్థమవుతుందా? ఆవిడ వరుణ్ణి కావాలంటుంది. ఎలాంటి వరుణ్ణి? అందరికంటే అంత మహాపవిత్రుడు ఉండాలి, అంత స్వచ్ఛంగా ఉండాలి. అలాగే సర్వదేవతలు ఆయన చూడగానే నమస్కారం పెట్టాలి. అలాగే సమస్త సుఖాలు ఇవ్వగలగాలి. అక్కడ నాకు రేపు చాక్లెట్ తినాలంటే చాక్లెట్ ఇవ్వాలి, దద్దోజనం తినాలంటే దద్దోజనం, అంటే ఈ విధంగా మళ్ళీ అప్పటికప్పటికే వచ్చేసేయాలి. ఎప్పటికీ నశించని వాడు, అంటే కాలంలో వచ్చేవాడు, కాలంలో పోయేవాడు కాదు. చూడండి, ఇది తపశ్శక్తి అంటే. ఇహపర లోకముల నుండి విముక్తి రక్షణ కావాలట. ఇహపర లోకాలు అంటే మనం ఇప్పుడు జీవించున్నామంటే మనం ఇహలోకంలో ఉన్నాం. ఇప్పుడు మనం చనిపోయాక జీవిస్తాం మళ్ళీ ఆత్మగా, అవి పరలోకం. ఇహలోకం పరలోకం. ఇక్కడ ఏమంటుందంటే ఈవిడ, నాకు ఇహలోకం పరలోకంలో విముక్తి కావాలి. మనము చూసాము, మన కాశీఖండం మనం చెప్పుకుంటున్నప్పుడు శివశర్మ అనేటువంటి ఒక గొప్ప బ్రాహ్మణోత్తముడు, ఆయన సప్తమోక్షపురాలు తిరిగి పాపం హరిద్వారలో చనిపోతే ఆయన్ని పట్టుకొని విష్ణుదూతలు ఎన్ని కిలోమీటర్లు తిరిగారమ్మా మనం లెక్కేసుకున్నాం. 50 లక్షల యోజనాలు వెళ్ళారు. గుర్తుపెట్టుకోండి అండి, 57 లక్షల యోజన అంటే 72 లోకాలు తిప్పారు ఆయన్ని. ఆయనకి అర్థం కాలేదు, ఏమిటయ్యా నన్ను తిప్పుతా ఉన్నారు, తిప్పుతా ఉన్నారు, నీకంటే ఫ్లైట్ టికెట్లో తిప్పుతా ఉన్నారు. ఆయనకి లాస్ట్కి అర్థమైంది, అసలు నాకు మోక్షం ఉందా లేదా అన్నాడు. అంటే చూడండి, అన్నీ తిరిగిన వాడికి కూడా అయ్యా మోక్షం అయితే లేదు నీకు, వైకుంఠంలో కొన్ని రోజులు ఉండు, తర్వాత మన భూలోకం మీద పుట్టు, తర్వాత కాశీకి వెళ్ళు, కాశీలో ఒక లింగాన్ని పెట్టు. అర్థమైందా? వృద్ధ కాళేశ్వరుడు అంటే ఆ లింగాన్ని పెట్టి పూజ చేస్తాడు. ఆయనకి 10,000 మంది భార్యలు ఉంటే ఒక భార్యను తీసుకొస్తాడు, అలంగన అనేటువంటి ఒక ఆవిడ్ని. వాళ్ళిద్దరికీ ఈశ్వరుడు ఆ శివలింగంలోంచి ప్రత్యక్షమై వాడికి అక్కడ వెళ్తాడు. ఆయన పేరు వృద్ధ కాళేశ్వర్ మహాదేవ్. మనకి మహామృత్యుంజయ మందిరంలో ఉంది. అంటే చూడండి, అంత అన్ని యోజనాలు అన్ని లోకాలు తిరిగినటువంటి ఆ శివశర్మకి కూడా మోక్షం దొరకలేదు. అంటే ఇక్కడ ఏమైంది, ఇహలోకంలో అంటే పరలోకం, పరలోకంలో అన్ని తిరిగాడు ఆయన. అర్థమవుతుందా? అంటే ఈవిడ ఏమడుగుతుంది తెలుసా? చూడండి, ఈవిడ తెలివితేటలు చిన్న వయసులోనే ఆవిడ ఏమంటుంది, ఇహ పరలోకాల నుండి విముక్తి రక్షణ కావాలి నాకు. అంటే నేను ఏదో ఈరోజు చేశాను అనుకోండి, రేపు ఆత్మగా మళ్ళీ ఆ లోకంలో ఇరుక్కోకూడదు. అర్థమవుతుందా? ఇప్పుడు నేను 10 మందికి బాగా నీళ్ళు ఇప్పించాను అనుకోండి, ఎండాకాలం మొత్తం ఒక 10 మందికి బాగా చల్లటి నీళ్ళు ఇచ్చాను అనుకోండి, ఏమో వరుణదేవుడు కరుణించి వరుణ లేకుండా కూర్చోబెడతాడు ఏమన్నా. అంటే నాకు ఉండాలంటే ఉండాలి, నేను వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలి. అంటే అదే అడుగుతున్నాము, ఇహపర లోకముల నుండి విముక్తి రక్షణ కావాలంటే స్వతంత్రంగా ఆవిడ ఇష్ట ప్రకారం వెళ్ళాడు. ఇప్పుడు శివశర్మ వెళ్ళలేదు ఆయన ఇష్ట ప్రకారం, విష్ణు దూతల పట్టుకెళ్ళాడు. అర్థమైందా? అంటే సర్వ మనోరథములు తీర్చేవాడై ఉండాలి. నేను ఏది అంటే ఆవిడ ఎప్పుడు ఏమనుకుంటుందో తెలియదు, అది ఆవిడకి తీరాలి. అదే మనకు ఒక వ్రతం కూడా ఉంది, విశ్వభుజి దగ్గర మనం చేయొచ్చు ఈ వ్రతాన్ని, చేస్తున్నారు కొంతమంది అని మనం చెప్పుకున్నాం. అయితే అన్ని యుగములలో సౌభాగ్యము వృద్ధి కావాలి. అంటే సీతమ్మకి మన ఆ యుగంలో మాత్రం అఖండ సౌభాగ్యవతి అయింది. కానీ ఈవిడేమంటుందంటే ఈ ప్రతి యుగం అంటే ఎప్పుడు నేను మహాసౌభాగ్యవతిగా భర్తతో ఉండాలి.
చూడండి, ఆవిడ కోరికలు అసలు ఇంతవరకు ఏ స్త్రీ ఇలా అడిగి ఉండదు. నాకు అనిపించింది నిజంగా పురాణాల్లో కూడా ఎవరు అడగలేదు ఇంతవరకు. నామస్మరణ చే సమస్త పాపాలు పోగొట్టేటట్టు ఉండాలి. అంటే ఆమె భర్త యొక్క పేరు ఎవడన్నా చెప్పాడు అనుకోండి, నా భర్త పేరు చెప్పేటప్పటికీ అవతల వాళ్ళ పాపాలన్నీ దహనం అయిపోవాలి. ఇది మహాపతివ్రత. అంటే ఇలా ఆవిడ 32 అతి గొప్పవి అనంతకాలం ఉండేవి ఇలా కోరింది ఆవిడ. ఎన్ని కోరిందంటే ఇప్పుడు మనం చెప్పినవే కష్టంగా ఉంది మనకి. ఆవిడ ఇలా చాలా కోరికలు ఇలా ఒక లిస్టు పెట్టింది వాళ్ళ డాడీ దగ్గర. అర్థమవుతుందా? అయితే ఆయన అనుకున్నాడు, ఎవరు? వేదశూరుడు. అమ్మో నా తల్లి చిట్టి తల్లి, ఇవన్నీ నువ్వు సాధించాలంటే ఒక పని చేయాలి. ఇలాంటి వాడు మామూలుగా ఆయన చూసాడట, బ్రహ్మజ్ఞానం ఎత్తుక్కొని ఎక్కడెక్కడ దొరుకుతాడు, ఏ లోకంలో దొరుకుతాడని. ఆయనకి ఎక్కడ కనపడలేదంట. అమ్మా నువ్వు ఒక పని చేయి తల్లి, నన్ను క్షమించు, నువ్వు బ్రహ్మ కోసం తపస్సు చెయ్యి అన్నాడు. ఆయన ఏదో ఆయన దొరికినటువంటి అక్కడున్న ఒక వేద విద్యార్థులను ఎవరినో తీసుకొచ్చి చేద్దాము అనుకున్నాడు ఆయన. కానీ ఈవిడ కోరిన కోరికలను చూసి, అమ్మో ఇది నా వల్ల ఏదో పని కాదు, నీవు తపస్సు చేయి బ్రహ్మ కోసం అని చెప్పాడు. ఈవిడ తపస్సు చేసింది. అంటే మనకి తపస్సు ఎలా చేస్తారో మీకు తెలుసు కదా, అలా ఘోరాతి ఘోరంగా తపస్సు చేసింది. అంటే మంచి వర్షాకాలం అనుకోండి, ఆ వర్షాకాలంలో భయంకరమైనటువంటి వర్షాలు గాలి కొట్టుకుపోతున్నా ఈవిడ మాత్రం కదలకుండా నిలబడింది. ఎండాకాలం అనుకోండి, ఎండాకాలము మొత్తం పైన కింద చుట్టుపక్కల అన్ని పక్కల అగ్నిహోత్రాలు పెట్టి తపస్సు చేసింది. చలికాలము ఈ ముక్కు వరకు నీళ్ళల్లో బాగా ఉండి చేసింది. అంటే ఇక బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ బ్రహ్మ